Star nine news కి స్వాగతం.
వీర్నమల్ల హై స్కూల్ నందు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం అయింది. సుమారు మూడు వందల మంది పేషెంట్లు దాకా వచ్చి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. గ్రామాలలో కంటి ఆపరేషన్ చేయించుకోవాలంటే కనీసం ఖర్చు నిమిత్తం ఒక ఆపరేషన్ అయ్యే రూపాయలు ఇరవై నుండి నలభై వేల దాకా ఉంది. కానీ కూటమి అధికారంలోకి రాగానే పేదవారికి అందవలసిన అన్ని రకాల సాయం అందేలాగా చర్యలు తీసుకుంటున్నాం. నిరుపేద కుటుంబాలకు ఎక్కడ ఎలాంటి నిర్లక్ష్యం చేయనివ్వడం మాటిస్తున్నామన్నారు. ప్రభుత్వం భరించేలాగా చర్యలు తీసుకుంది. నిరుపేద కుటుంబాలకు నిలువెత్తు అండగా మా చంద్రన్న వైద్య శిబిరానికి వచ్చి అన్ని విధాలా చెకప్ చేయించుకుని మీరు ఆరోగ్యంగా ఉండాలని పార్టీ నాయకులతో కార్యకర్తలతో కలిసి రామకుప్పం మండల అధ్యక్షులు ఆనంద్ రెడ్డి, మునుస్వామి, విశ్వనాథ్, వెంకటరమణ, తెలుగుదేశం కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. వీర్న తెలుగు మల్ల తెలుగుదేశం కార్యకర్తల శిబిరానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ దగ్గరుండి చేసి పేదవారికి అన్ని విధాల వారికి భోజన సౌకర్యాలు, మంచినీరు అందించారు.
మన ఎమ్మెల్సీ శ్రీకాంత్ సార్ గారు కానీ, కళాపీడి వికాస్ మరవత్ సార్ గారు కానీ నివేదిక అందిస్తే తక్షణం వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలా, ఫ్రీగా వాళ్ళకంతా ట్రీట్మెంట్ ఇవ్వాలా. కంటి ఆపరేషన్ ఉండే వాళ్ళు కూడా ఇక్కడనే కానీ ఒక మొబైల్ వెహికల్ పెట్టే కానీ లేకపోతే కుప్పంలో కానీ ఫ్రీగా ఆపరేషన్ చేసి అందరికీ కంటి వెలుగు ప్రసాదించాలనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని కలెక్టర్ వాళ్ళు చెప్తే మన ఈ కార్యక్రమాన్ని మొదటగా దాని బాధ్యత తీసుకొని మన మండలానికి కేవలం పది రోజులప్పుడే పది పదహైదు రోజులప్పుడే ఛార్జ్ తీసుకొని మన మండలంలో తహసీల్దార్గా బాధ్యత తహసీల్దార్ గారు మమ్మల్ని అంతా పిలిచి మాట్లాడి చెప్తే, సార్ మీ వంతు మా వంతు కూడా సంపూర్ణ సహకారం ఉంటుంది, అందరికీ తెలియజేస్తాం, బాగా మోటివేట్ చేసి ప్రోగ్రామ్ బాగా చేస్తాం సార్ అంటే సార్ కూడా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యి నూట అరవై ఏడు మంది అంటే దాదాపు రెండు వందల యాభై ఏడు మంది ఈ వైద్య శిబిరానికి వచ్చే విధంగా చొరవ చూపినారంటే సార్ ఆదేశానుసారం ఏఎన్ఎంలు కానీ వైద్య సిబ్బంది కానీ అన్ని పరీక్షలు చేసినారు. మీకు ఏ సమస్య ఉందని గుర్తించినారు డాక్టర్లు. కంటి సంబంధించిన ఏమైనా మీకు డ్రాప్స్ వేయాలన్నా, లేదంటే అద్దాలు కంటి అద్దాలు ఇస్తే మీకు సూప్ వస్తుందా, లేకంటే ఆపరేషన్ చేస్తేనే మీకు సూప్ వస్తుందని కూడా మీకంతా పరీక్ష చేసి మీకు ఇచ్చిన ఓపీ స్లిప్లో రాసిచ్చినారు. దయచేసి అవందరూ కూడా మీరు అట్లే పెట్టుకుంటే కంటి ఆపరేషన్ అంటే భయపడుతుండా, ఈ రోజు ఆపరేషన్ చేస్తే రేపు ఇంటికి పంపిస్తారు, ఓ వారం పది రోజులు రెస్ట్లో ఉండేది, అద్దాలు వేసుకుంటే కంటి చూపు వస్తుంది. విజలాపురంలో కూడా మేము చూస్తే ఆపరేషన్ అంటే డాక్టర్ ఆపరేషన్ చేస్తాం, అయ్యో లేదు సార్ నాకు ఇంట్లో సౌకర్యం లేదు, నా కోడలు చూసేవాళ్ళు లేదు, నన్ను చూసేవాళ్ళు లేదు, నేను ఆపరేషన్ చేసుకోలేను, నాకేమైనా అద్దాలు ఇస్తే అవుతుందని అంటే డాక్టర్ లేదమ్మా నీకు అద్దాల స్టేజ్ దాటింది, ఆపరేషన్ చేస్తేనే అవుతుందంటే ఆయన భయపడతాడు. అందుకు నేను పోయి చెప్తే సార్ మీరు అట్లా చెప్పొద్దండా వాళ్ళ.